నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. జులై మాసం ప్రారంభం కాబోతోంది. మరి ఈ జులై మాసం మాస ఫలితాల్ని మనకు అందించడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. మరి ముందుగా mesharasi వారికి ఈ మాసం ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం.
వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెలలో mesharasi వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహస్థితి గనక గమనిస్తే ఈ నెల అనగా జూలై మాసమందు 13వ తారీఖు వరకు మేషరాశిలోనే కుజుని యొక్క సంచారం ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రెండవ స్థానంలోకి కుజ సంచారం మారుతుంది. అలాగే ఈ జూలై మాసమందే 17వ తారీఖు వరకు తృతీయ స్థానమందు రవి ఉంటారు. 17వ తారీఖు దాటిన తర్వాత కర్కాటక రాశిలోకి చతుర్థ స్థానమందు రవి తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అయితే ఈ రెండు గ్రహాలే మేజర్గా మారబోతూ ఉన్నటువంటి గ్రహాలు. మిగతా గ్రహాలు వక్రించినా మరే ఇతరత్ర స్థితిలో ఉన్నా అవి అవే ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు అనుకూలించేటువంటి గ్రహాలు మేషరాశికి ఎన్నున్నాయి అనేటువంటిది చూస్తే రెండవ స్థానమందు గురుడు ఈ మాసం మొత్తము కూడా అనుకూలంగా ఉన్నారు. శనేశ్వరుడు లాభస్థానంలో ఈ నెలంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. తృతీయ స్థానమందు రవిగ్రహం ఈ నెల 17వ తారీఖు వరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. అలాగే బుధ శుక్ర గ్రహాలు కూడా ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. మరియు 13వ తారీఖు దగ్గర నుండి జన్మ కుజుని యొక్క దోషం కూడా పోతుంది. కాబట్టి ఆ కుజుని యొక్క దోషం పోయిన తర్వాత కూడా మరిన్ని మంచి ఫలితాలు మనం ఆశించవచ్చు. ఓవరాల్గా అంటే మొత్తానికి మనం చూసుకున్నట్టయితే mesharasi వారికి జూలై మాసం మంచి ఫలితాలనే ప్రసాదిస్తూ ఉన్నది. కారణం ఏంటి అంటే గురుబలం, రాహు గురుబలం, శనేశ్వరుడి యొక్క బలం ప్రధానంగా ఉండడం, అలాగే జన్మకుజుని యొక్క దోషం తొలగిపోవడం, తృతీయంలో రవి యోగించడం లాంటి అంశాలు, బుధ శుక్రులు కలిసి రావడం వల్ల 12వ స్థానమందు రాహు ఉన్నప్పటికీ ఈ రాహు ఇచ్చేటువంటి ఫలితాలని ఈ గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల దాటగలుగుతారు. మొట్టమొదటగా ఆర్థిక పరమైనటువంటి విషయాలను కనుక ఈ రాశి వారికి చూస్తే ఈ మాసంలో అనగా జూలై నెలలో mesharasi వారికి ఆర్థిక పరమైనటువంటి ఎదుగుదల ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ ఆర్థిక ఎదుగుదల అనేటువంటిది ఉద్యోగ మార్పు ద్వారానో లేదా పనిచేసేటువంటి ప్రాంతం మార్పు ద్వారానో ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితి వలనో అది ఏ రకంగానైనా సరే కలగవచ్చును. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు వ్యాపార మార్పు వలనో, కొత్త వ్యాపారం ప్రారంభించడం వలనో, లేదా వ్యాపారంలోనే కొంత లాభం రావడం వల్లనో ఏదో ఒక రకంగా ఆర్థికంగా అయితే వనరులు పెరుగుతాయి. అనగా ఆర్థికపరమైనటువంటి ప్రగతి అనేటువంటిది ఈ మాసంలో mesharasi వారికి ఉన్నది. అలాగే ఖర్చులు కూడా తగ్గుముఖం పడతాయి. ఇది గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం ఒక మంచి విషయం. ఏంటి అంటే గత నెలలో ఆదాయం ఎంత ఉందో ఖర్చులు కూడా రమారమి అంతే ఉంటాయి. అయితే ఈ నెలలో మాత్రం కొంత ధనాన్ని దాచేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఫలితం చక్కగా మీరు అనుభవించగలుగుతారు. అనగా ధనాన్ని పొదుపు చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వారు ఉన్నారు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూసినప్పుడు ఈ రాశి వారికి ఆరోగ్య పరిస్థితులు చాలా బాగున్నాయి. తృతీయ స్థానంలో రవి ఉండడం వల్ల ఆరోగ్యం నిత్య సంతోష అన్నది శాస్త్రం. అనగా mesharasi వారు ప్రతినిత్యం ఆనందంగా ఉండడానికి, ఉత్సాహంగా ఉండడానికి, అలాగే మంచి శరీర పుష్టి కలగడానికి కారణమైనటువంటి గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్న కారణం చేత జూలై నెలలో ఆరోగ్య పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయి. అయితే ఈ 13వ తారీఖు వరకు 1వ స్థానమందు కుజుడు, 12న రాహు ఉన్నారు కాబట్టి విషపూరితమైనటువంటి జంతువులు అనగా పాకే జంతువులు, ఈదే జంతువులు, లేదా మరి ఇతరత్ర చిన్న చిన్న కీటకాలు, ఇలా విషపూరితమైనటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే పాడైపోయినటువంటి ఆహార పదార్థాలని సేవించడం వల్ల కొంత అనారోగ్యం పాలవుతూ ఉండడము, ఇటువంటివి కొంత ఎక్కువ జరుగుతాయి. కుజరాహువులు ఎప్పుడూ కూడా విష ప్రభావాన్ని కలగజేస్తారు కాబట్టి ఆ మూలకంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకొకటి ఏంటి అంటే అగ్ని మూలకమైనటువంటి భయం. ఈ కుజుడు రాహు యొక్క స్థితిగతుల వల్ల విద్యుత్తు, అగ్ని, ఇలా వేడి వస్తువులు ఇవి కాలడము లేకపోతే ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉండడం, ఆ ఒక్క విషయం పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి సమాగమం, అలాగే కుటుంబ సభ్యుల మధ్యలో సామరస్యత, అనుకూలత, కలయిక ఇవన్నీ కూడా ఏర్పడి చక్కగా ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యాపారాలు కూడా అభివృద్ధి పదంలోనే కనబడుతూ ఉన్నాయి. స్థానచలనము అనగా ఎవరైతే ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలి లేదా ఉండేటువంటి ఇల్లు మార్పు, చేసేటువంటి ఉద్యోగ మార్పు కోరుకుంటూ ఉన్నారు, స్వయంకృతంగా దాన్ని కావాలి అనుకుంటూ ఉన్నారో వారికి అది సిద్ధిస్తుంది. అంతేకాక విద్యార్థిని విద్యార్థుల యొక్క స్థితిగతులు కూడా చాలా బాగున్నాయి. మౌఖిక పరీక్షలు, పోటీ పరీక్షలు లాంటి వాటిలో ఉన్నతమైనటువంటి ఫలితాలను మనం ఈ నెలలో ఆశించవచ్చును. ఇక స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితిని కనుక పరిశీలనం చేస్తే వారికి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంటి యందు లేదా స్త్రీలు ఎవరైనా ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇలా సర్వత్రా విజయపూరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఈ నెలలో ఈ రాహువు అలాగే 13వ తారీఖు వరకు ఉండేటువంటి కుజుడిచ్చేటువంటి దోషాల నుండి కనుక కొంత బయటపడాలి అంటే సుబ్రహ్మణ్య ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉండాలి ప్రతినిత్యము. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి షష్ఠి, కృతికా నక్షత్రము, అలాగే స్వాతి నక్షత్రాల యందు ప్రత్యేకించి సుబ్రహ్మణ్యారాధన కానీ లేదా స్వాతి నక్షత్రంలో లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ చేసుకున్నట్టయితే ఈ నెలలో mesharasi వారికి మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ నెల మొత్తము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భుజంగ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు ఆశించవచ్చు. మౌఖిక పరీక్షలు, పోటీ పరీక్షలు లాంటి వాటిలో ఉన్నతమైనటువంటి ఫలితాలను మనం ఈ నెలలో ఆశించవచ్చును. ఇక స్త్రీలకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితిని కనుక పరిశీలనం చేస్తే వారికి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇంటి యందు లేదా స్త్రీలు ఎవరైనా ఉద్యోగ వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ ప్రాంతంలో కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇలా సర్వత్రా విజయపూరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఈ నెలలో ఈ రాహువు అలాగే 13వ తారీఖు వరకు ఉండేటువంటి కుజుడిచ్చేటువంటి దోషాల నుండి కనుక కొంత బయటపడాలి అంటే సుబ్రహ్మణ్య ఆరాధనని ఎక్కువగా చేస్తూ ఉండాలి ప్రతినిత్యము. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి షష్ఠి, కృత్తికా నక్షత్రము. స్వస్తి.
ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా జూలై మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. మరి వారు అందించినటువంటి ప్రిడిక్షన్స్ డెఫినెట్ గా ఒక ఇండికేషన్, వాటిని దృష్టిలో పెట్టుకుని అలాగే చెప్పినటువంటి పరిహారాల్ని కూడా పాటించుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ మాసం పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.